Next ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వామి అవుతారా లేకపోతే ప్రతిపక్షంలో ఉంటారా? pawan kalyan గారు చిన్న కన్ఫ్యూజన్లోకి నెట్టేశారు. ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం, టెక్నికాలిటీస్ చూస్తాం అన్నాడు ఆయన. ప్రతిపక్ష పాత్ర ఎట్లా పోషిస్తారు? టెక్నికాలిటీస్ అంటే మీరు అధికారంలో ఉండి మీరు కనుక మంత్రి పదవులు తీసుకుంటే ప్రతిపక్ష పాత్ర ఉండదు. నువ్వు అలా మంత్రి పదవులు తీసుకోకపోతే ప్రతిపక్ష, ఇంత ప్రతిపక్షంలో ఉంటారా అధికార పక్షంలో ఉంటారా అనేది అర్థం కాని విషయం.
అయితే pawan kalyan గారు చెప్పిన దానికి కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా చెప్పారు, బోత్ పార్టీ టెక్నికల్గా వైసీపీకి ఈరోజు ప్రతిపక్ష పాత్ర లేదు, కానీ టెక్నికల్గా జనసేన తీసుకోవచ్చు. కానీ మీరు అన్నట్టు ప్రభుత్వంలో ప్రభుత్వంలో పాలు పంచుకుంటూ కూడా ప్రతిపక్ష పాత్ర పోషించవచ్చు అనేది నిన్న నిన్న ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కూడా చెప్తున్నారు.
అది కొన్ని ప్రత్యేక పరిస్థితులు, ఎమర్జెన్సీ పరిస్థితులు ఏవో చెప్పారు
పరిస్థితి చేసుకు ఆయన చాలా సందర్భాలు చాలా అనుభవాలు ఉన్నారు.
ఎలక్షన్స్ అప్పుడు.
కానీ ఇప్పుడు చంద్రబాబు గారు pawan kalyan గారు తీసుకునే నిర్ణయం పాటు ఎథికల్గా ఇప్పుడు వైసీపీకి ఇచ్చిన ఎథికల్ ప్రతిపక్ష పాత్రే లేదు తీసుకోండి అంటే పర్టికులర్గా పక్కా పది పర్సెంట్ రావాలని లేదు. సరే మేము ఒక పక్క ఉన్నాగా నువ్వు ఉన్నట్టే పక్కన ప్రతిపక్షం చేసుకోమని వీళ్ళు ఇస్తేనే తప్ప టెక్నికల్గా ఇచ్చే పరిస్థితి లేదు. కానీ అధికారంలో janasena party ఉండబోతుంది. ఎందుకంటే కూటమితో కలిసి pawan kalyan గారు చాలా బాధ్యతల్ని మేము ఇది చేస్తామని చెప్పారు కాబట్టి ఆ బాధ్యతలను నెరవేర్చిన ప్రభుత్వంలో ఉంటుంది. ఇక ప్రతిపక్ష పాత్ర pawan kalyan గారు అన్నారు, టెక్నికల్గా ఏది పాసిబుల్ అయితే చేస్తారండి. ఖచ్చితంగా రాబోయే రోజులలో మాత్రం pawan kalyan గారు చెప్పినట్టు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మంచి జరగటానికి, బడుగు బలహీన వెనకబడిన వర్గాలకు మంచి జరగటానికి, ఒక సుస్థిరమైన అభివృద్ధి కోసం బోత్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఈరోజు దానికోసం ఈరోజు pawan kalyan వేరే రోల్ పోషించిపోతున్నారు. ఇప్పుడుగా ఇప్పుడు వరకు ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా pawan kalyan గారు చూసిన ఒక ప్రజాప్రతినిధిగా రేపు పొద్దున ఏ పదవి తీసుకుంటారో ప్రభుత్వం తెలియదు, ఆ పదవిలో ఈ రోజు ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి, ప్రజల డబ్బును ఏ విధంగా ఖర్చు పెట్టాలనే రోల్లో మీరు రాసి పెట్టుకోండి. మేము పది సంవత్సరాల నుంచి ప్రజానాయకుడిగా అదే చెప్తున్నాం రాజకీయ పక్షంగా ఒక ప్రజాప్రతినిధిగా pawan kalyan గారి చేసే విధానం మళ్ళీ దేశంలో సంచలనం సృష్టించబోతుంది. ఒక ప్రజాప్రతినిధి ఎట్లా ఉండాలి, లేకపోతే ఒక రేపొద్దున ఒక సమ్ రోల్ తీసుకుంటారు కదా, ఆ రోల్లో ఆయన చేసే విధ what ever which role అంటే pawan kalyan గారు మధ్యనే చెప్పినంత వరకు మాకు తెలియదు, ఒక రోల్ తీసుకుంటారు కదా, దాంట్లో ఆయన ఆయన చేసే విధానాలు మాత్రం రేపొద్దున దేశంలో సంచలనం సృష్టించబోతున్నాయి.
ఓకే, అంటే మంత్రి పదవి తీసుకుంటారు అంటారా మీరు?
ఖచ్చితంగా ఒక రాజకీయ మార్పుకి శ్రీకారం చుట్టబోతుంది. అంటే ప్రభుత్వాలు ఎట్లా ఆర్గనైజ్ అవ్వాలి, ప్రభుత్వ ప్రభు అంటే ప్రభుత్వాలు ఏ విధంగా జవాబుదారితనంతో ఉండాలి, ఏ విధమైన పారదర్శకవంతమైన పాలన అందించాలి, ఏ విధంగా అందరికీ సమన్యాయం చేయాలి, సామాజిక న్యాయం చేయాలి అనే దాని మీద రేపొద్దున pawan kalyan గారు అవలంబించబోతున్న విధానాల్ని దేశం ఆదర్శంగా తీసుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.
సరికొత్త రాజకీయాలు బెంచ్ మార్క్ సృష్టిస్తారంటారా? ఒకవైపు ఏమో pawan kalyan గారు చాలా స్మూత్గా వ్యవహరిస్తున్నారు. మనం ఇంత మనకు మెజారిటీ ఇవ్వడం అనేది, ఇంత మనకి ఇన్ని సీట్లు ఇవ్వడం అనేది వైసీపీ మీద కక్ష సాధింపు కోసం కాదు, రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్పి చాలా హంబుల్గా చెప్పారు ఆయన. బయట చూస్తే పరిస్థితులు కాస్త భిన్నంగా కనపడుతున్నాయి. ఎక్కడికక్కడ దాడులు అంటున్నారు, రకరకాల అంటున్నారు. ఎస్పెషల్లీ పిఠాపురంలో చివరికి వర్మ మీద కూడా జన సైనికులు దాడని అన్ని పత్రికలు రాస్తున్నాయి. సో ఎట్లా చూస్తున్నారు ఈ అంశాన్ని? అంటే ఇది అధినేతలు దీని మీద చంద్రబాబు చెప్పాడు, pawan kalyan చెప్పాడు, చెబితే కూడా ఆగే పరిస్థితి లేదంటారా?
వాస్తవ పరిస్థితులు అయితే అంత దారుణంగా ఉన్నాయని నేను అనుకోవట్లేదు. ఒకవేళ అంత దారుణంగా ఉండి ఉంటే ఈరోజు మీరు అన్నట్టు ఇంకా బరస్ట్ అయిపోయేది. కానీ మీరు అన్నట్టు నిజమే, pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు కంట్రోల్ చేయని కొన్ని పరిస్థితులు ఉంటాయి.
ఉమ్.
గ్రామాల్లో చిన్న చిన్న గొడవలు అయితే ఉంటాయి. ఇప్పుడు మీకు నాకు వ్యక్తిగత కక్షలు ఉన్నప్పుడు, మీరు ఒక పార్టీలో నేను ఒక పార్టీలో ఉన్నప్పుడు కూడా ఏదో గెలిచినప్పుడు ఏదో జరుగుతుంది, అంతే తప్ప ఆ స్థాయిలో అయితే ఇప్పుడు గొడవలు జరగట్లేదని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా pawan kalyan గారి మాట, చంద్రబాబు గారి మాటని శాంతి భద్రత కంట్రోల్లోనే ఉన్నాయని అయితే మేము ఖచ్చితంగా భావిస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఒకవేళ జరిగితే మీలాంటి వాళ్ళు జర్నలిస్టులు ఊరుకోరు కదండి, ఎమ్మెల్యే తీసుకెళ్ళి మైక్ పెడతారు, ఇక్కడ ఇదిగో నలుగురు చచ్చిపోయారు అది చచ్చిపోయారని చెప్తారు.
<laughs>
అటువంటి దారుణమైన పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో లేవండి, ఖచ్చితంగా లేవు.
ఉమ్.
శాంతి భద్రతలు అన్నీ కూడా కంట్రోల్లోనే ఉన్నాయండి.
పిఠాపురం ఏంటి పరిస్థితి?
పిఠాపురంలో మీరు వర్మ గారి మీద అది వర్మ గారనే చెప్పారు నిన్న నిన్న వర్మ గారే చెప్పారు.
ఉమ్.
ఏమని చెప్పారు? pawan kalyan గారికి కానీ జన సైనికులకు కానీ ఎటువంటి సంబంధం లేదు. ఒక గ్రామ స్థాయిలో ముగ్గురు నాయకుల మధ్య జరిగిన గొడవలు, ముగ్గురు మూడు వర్గాల మధ్య, అది TDP అనుకోండి, జనసేన అనుకోండి, వైసీపీ అనుకోండి, ముగ్గురు టాల్ లీడర్స్, మూడు లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళ మధ్య జరిగిన గొడవలో జరిగిన ఒక చిన్న ఇదే తప్ప జనసేన పార్టీకి ఎటువంటి
ఉమ్. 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 కాదండి, ఇప్పుడు పిఠాపురంలో pawan kalyan గారు ఆడ ఇక్కడ నెక్స్ట్ టాస్క్ ఏంటంటే పిఠాపురంలో వర్మేమో తన ఆధిపత్యం కొనసాగించాలి, pawan kalyan గారు MLA గా గెలిచినా మొత్తం ఇన్ఛార్జిగా అన్ని బాధ్యతలు తానే చూసుకోవాలన్న రకంగా ఆయన వ్యవహరిస్తున్నట్టే కనబడుతుంది. కొన్ని కొన్ని చోట్ల ఆ మాటలు అన్నారని కూడా నాకు వినపడింది. నేను నేను పిఠాపురంలో తిరిగాను, మీరు పిఠాపురంలో తిరిగారు. సో ఇప్పుడు ఇది ఆధిపత్య పోరుకి ఏమైనా దారి తీస్తుందా?
అసలు పవన్
ఇటువైపు ఏమో pawan kalyan గారికి సంబంధించిన జనసేన మనుషులు ఉంటారు, ఇటువైపు వర్మ మనుషులు. TDP జనసేన మధ్య ఏమన్నా ఇది ఇబ్బంది సృష్టిస్తుందా?
నాకు తెలిసినంత వరకు అయితే అలా ఆధిపత్య పోరుకి pawan kalyan గారు అవకాశం ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రాజకీయ పార్టీ కార్యకర్తలతో సంబంధం లేదు.
ఉమ్.
ఎందుకంటే రేపు పొద్దున ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ పథకాలు ఏ విధంగా జనానికి అందాలి దాని మీద pawan kalyan గారి ధ్యాస ఉంటుంది.
ఉమ్.
దా విషయంలో ప్రభుత్వ పథకాలు ఏ విధంగా అందాలని దాంట్లో వర్మ గారిని కూడా కలుపుకునేంటారు తప్ప ఇప్పుడేం ఎన్నికలు లేవు కొట్టుకోవటానికి, లేకపోతే రాజకీయ పక్షాలు దెబ్బలాడుకోవటానికి. ఖచ్చితంగా ఆ కాన్ఫ్లిక్ట్ అయితే రాదనుకుంటున్నాం. ఎందుకంటే వర్మ గారికి pawan kalyan గారికి మంచి సంబంధాలు ఉన్నాయి.
ఉమ్.
గ్రామ స్థాయిలో TDP జనసేన వాళ్ళందరూ కూడా మంచి సోదరభావంతో మనం పనిచేసుకున్నారు.
ఉమ్.
ఎక్కడో చిన్న ఎక్కడో ఒక గ్రామంలో జరిగింది చాలామంది పెద్దగా చేసి పిఠాపురం మొత్తం లేకపోతే రాష్ట్రం మొత్తం ఆపాదించాలని ట్రై చేస్తున్నారు. కానీ ఆ సఖ్యత ఉంది.
ఉమ్.
ఆ సఖ్యతతో ఏ విధంగా అయితే ఎలక్షన్లో గెలిచారో అదేవిధంగా ప్రజలకి పథకాలు లేకపోతే అభివృద్ధి అందే విధంగా ఖచ్చితంగా పనిచేస్తారు. మీరు పర్టికులర్ పిఠాపురం అంటున్నారు కాబట్టి పిఠాపురానికి pawan kalyan గారు ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నింటినీ నెరవేర్చి ఒక మోడల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దుతారు.
ఉమ్.
దానికి వర్మ గారి సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ విధంగా ఎలక్షన్లో ఉందో రేపు పొద్దున డెవలప్మెంట్ క్రైటీరియాలో కూడా ఆయన సపోర్ట్ ఉంటుంది.
ఉమ్.
అంతే.
ఓకే
ఇవన్నీ ఏంటంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నాకు ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుంది, అటే పక్క వాళ్ళు ఏమైనా కావాలంటే చిన్న చిన్న విషయాల్ని ర్యాప్చర్ చేసి చికా చేయాలని ట్రై చేస్తారో అనిపిస్తుంది. Those things are very small అనమాట, వాటిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే ఉమ్. కేంద్ర స్థాయిలో ఏంటి, ఏం పాత్ర పోషించబోతుంది జనసేన?
ఖచ్చితంగా మీరు నిన్న చూసినట్లయితే ఒక బలమైన పాత్రను పోషించబోతుంది. ఒక పార్లమెంటరీ మీటింగ్ అంటే ఒక ఎన్డీఏ పార్లమెంటరీ మీటింగ్లో ఒక పదకొండు మంది టాల్ లీడర్స్ ఒక సభని పంచుకో అంటే ఏదైతే సభా వేదికను పంచుకుంటే ఆ పదకొండు మందిలో pawan kalyan ఉన్నారు. ఆ ప్రాధాన్యత pawan kalyan గారు దక్కుతుంది.
ఉమ్.
pawan kalyan గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, మీ గౌరవానికి భంగించ భంగం కలిగించను, మీ గౌరవాన్ని ఎవరికి అర్థం కాలేదు. ఇరవై ఒక్క సీట్లు రెండు ఎంపీలు తీసుకుని గౌరవం భంగించంటే నిన్న కనపడదు మాకు ఆ గౌరవం.
దేశంలో పదకొండు మంది టాల్ లీడర్లు అంటే ఇప్పుడు దేశం అంటే ప్రభుత్వంకి వచ్చేది ఎన్డీఏనే. ఆ పదకొండు మంది టాల్ లీడర్లో pawan kalyan గారు ఉన్నారు. రాష్ట్రపతిని కలిసే దగ్గర నుంచి కానీ అన్ని ఏదైతే ప్రొసీడింగ్స్ ప్రైమ్ మినిస్టర్ అనుకున్న ప్రొసీడింగ్స్ ఉన్నాయో దాంట్లో అన్నిటికి కూడా pawan kalyan గారికి ప్రా అత్యంత ప్రాధాన్యత దక్కింది. ఎందుకు దక్కింది అని మీరు అడగొచ్చు. ఖచ్చితంగా ఆయన నిజాయితీకి, ప్రజలకు మంచి చేయాలన్న సంకల్పానికి, ఆ పట్టుదలకి, ఆ ధైర్యాన్ని ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ అమిత్ షా గారిని వాళ్ళ దగ్గర నుంచి చూశారు, అది సక్సెస్ అయింది కాబట్టి ఇటువంటి లీడర్ జనానికి కావాలి, ఇటువంటి లీడర్ ఎన్డీఏలో భాగం అవ్వాలి, ఇటువంటి లీడర్ రేపొద్దున విధానంలో భాగం పంచుకోవాలని అంత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఖచ్చితంగా రేపొద్దున కేంద్ర ప్రభుత్వంలో కూడా ఆయన ఒక రోల్ ఏం తీసుకుంటారంటే, సార్ దేశం మొత్తం ఆయనకు సంబంధం లేకపోయినా అక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా నిధులు తీసుకురావాలి, అక్కడ నుంచి ఏ విధమైన అభివృద్ధి సహాయాన్ని మనం తీసుకోవాలని దాని మీద ఖచ్చితంగా బలమైన పాత్ర pawan kalyan గారికి ఉంటుంది. మన అదృష్టం pawan kalyan గారికి అంత ప్రాధాన్యత దక్కడం వల్ల తెలుగు రాష్ట్రాలు రేపొద్దున మేము కూడా తెలంగాణ వాళ్ళు కూడా ఇలా అడుగుతాం, సార్ మాకు ఇలా ఉంది పరిస్థితి ఇక్కడ పలానా అంటే ఆయన ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఏదైనా ప్రాజెక్టులు కావాల్సిన ఇక్కడ యొక్క ప్రభుత్వంతో కూడా మాట్లాడుకుని చేపించుకునే అవకాశం ఉంటుంది.
<chuckles>
అంత కేంద్ర ప్రభుత్వం సఖ్యత ఉంటే, ఎందుకంటే ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ అంటే రేపొద్దున సెంట్రల్ మినిస్టర్లు ఎన్డీఏ భాగస్వాములైన బీజేపీ, జనసేన, TDP కి ఆంధ్రప్రదేశ్ రాబోతున్నాయి.
కేంద్ర ప్రభుత్వంతో ఆయనకున్న సఖ్యత కావాలి.
వాళ్ళతో కూడా మాట్లాడుకుని ఏదైనా ఎక్కడైనా పథకాలు కూడా ఏదైనా అభివృద్ధి పనులు కూడా చేపించుకునే అవకాశం ఉంటుంది. ఆ ప్రాధాన్యత రావటం pawan kalyan గారికి ఆ ప్రాధాన్యత రావటం వల్ల తెలుగు రాష్ట్రాలకు మంచి జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా అభివృద్ధి పనుల్ని ఆయన త్రూ చేపించుకునే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ పరిధి కావచ్చు, గోదావరి జిల్లాలంతట్లో మినిమం అంటే ముప్పై వేల మెజారిటీ వచ్చింది.
అవునా అవునా
మినిమం అంటే ముప్పై వేల నుంచి డెబ్బై ఎనభై వేల మెజారిటీ సాధారణమైన విషయం కాదు అది. సో pawan kalyan గారు ఏదైతే చెప్పారో గోదావరి జిల్లాల్లో ఒక్క సీటు కూడా వైసీపీకి రానివ్వను అన్నారు.
అవునా ఎనిమిది జిల్లాల్లో రాలా.
ఒక్క సీటు కూడా రాలా, ఎనిమిది జిల్లాల్లో రాలా, గోదావరి జిల్లాలో ఎస్పెషల్లీ చెప్పాడు ఆయన.
అవునండి
నేను ఆశ్చర్యపోయా, ముప్పై నాలుగు స్థానాలు ఉన్నాయి, ఒకటైనా వస్తుందేమో.
అవునండి అవును
ఈయన నేను రిజల్ట్స్ చూస్తున్నప్పుడు కూడా నేను ఆసక్తిగా చూస్తున్నా. నాకు ఆసక్తి ఏముందంటే కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గెలుస్తాడు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఓడిస్తానని శపథం చేశాడు, ఒక్క సీట్ రానని శపథం చేశాడు, అత పాతాళానికి తొక్కుతానని శత శపథం చేశాడు,
ఓ గెలుస్తారు. అవును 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 తొక్కుతానే రెండు ఎంపీ సీట్లు ఇవ్వండి, దేశం మొత్తం మనకే మన జనసేనకి వెళ్ళి చూసేటట్టు చేస్తానని చెప్తాను చెప్పి
చేస్తానని చెప్పాడు. ఇవన్నీ చేసి చూపించాడండి.
ఖచ్చితంగా. అది అక్కడ ఏమైపోయిందంటే, నేను ఫ్యాక్ట్ మాట్లాడుతున్నా, వ్యతిరేకత ఇవి ఇవి ఏదైతే ఉన్నప్పటికీ వ్యతిరేకత ఉంది బాగా. దాంతోపాటు అక్కడ సోషల్ ఇంజనీరింగ్ ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి సోషల్ ఇంజనీరింగ్ చేస్తానని విద్వేషాలు రెచ్చగొట్టింది, కానీ pawan kalyan గారు నిజమైన సోషల్ ఇంజనీరింగ్ చూపించారు. అందరినీ కలుపుకెళ్ళారు, అన్ని విధాలుగా చేశారు, వర్గాల పరంగా అన్ని విధాలుగా చేశారు. అక్కడ pawan kalyan గారి యొక్క మాట బాగా పనిచేసినాను. అంటే నేను మీతో ఉన్నా, మన అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి.
ఓకే.
ఎందుకంటే కొంచెం గోదావరి జిల్లాల ప్రజలు చైతన్యవంతులు, రాజకీయ చైతన్యవంతులు.
అవును.
ఒక బలమైన లీడర్ అయిన pawan kalyan గారిని చంద్రబాబు గారిని నాయుడు గారిని నమ్మారు. నేను కూడా అదే చూస్తూ ఉన్నా. చూస్తూ ఉంటే ట్రెండ్స్లో పోలవరం ఒకటి, అనపర్తి ఒకటి, తుని ఒకటి, అట్లా అట్లా తుని కూడా అంత ఏం లేదు,
<laughs> అంటే మీరు త్రీ ఇవన్నీ వర్క్ చేశారు కాబట్టి మీకు కొంచెం ఆసక్తి ఉంటుంది. అంటే మనం వర్క్ చేసినప్పుడు ఏంటి ఏం జరిగింది, రిజల్ట్ ఏం వస్తుంది.
ఆ రిజల్ట్ ఏం జరగదు.
అవునండి, నేను తునిలో తిరిగినప్పుడు అయితే చాలా పాజిటివ్ అంటే చాలామంది అంటే ఇదే ప్రాబ్లం, సాధారణ ప్రజలు ఎప్పుడు కూటమి సైడ్ ఉన్నారు కానీ వాళ్ళు బయటికి చెప్పరు.
తునిలో మీరు వర్క్ చేసినప్పుడు పాజిటివ్ ఉండిందా?
ఇప్పుడు మీలాంటి వాళ్ళని లేకపోతే ఇంకొకరిని కలిసినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక్కడ దాడిశెట్టి రాజా గారు అండి అసలు ఓడిపోయే పరిస్థితి లేదు, ఎంటైర్ గోదావరి జిల్లాలో ఒకటే గెలిచింది తుని అనే ప ఎందుకంటే ఇర ఇరవై సంవత్సరాల నుంచి TDP గెలవలేదు అక్కడ.
ఆ, నాకు కూడా అదే చెప్పారు చాలామంది.
టూ థౌజండ్ ఫోర్ అంటే టూ థౌజండ్ ఫోర్ అలాగే టూ థౌజండ్ నుంచి కూడా గెలవలేదు అక్కడ.
ఆ.
ఇరవై సంవత్సరాలు అయింది అక్కడ TDP గెలిచి, తునిలో TDP గెలిచి. యనమల గారు టూ లాస్ట్ టూ టైమ్స్ పోటీ చేయాలి, వాళ్ళ బ్రదర్ పోటీ చేసి ఓడిపోయారు. ట్వంటీ ఇయర్స్ అవుతుంది అక్కడ. టూ థౌజండ్ ఫోర్ తర్వాత ఎప్పుడు గెలవలేదు అనమాట.
ఉమ్.
అదే టూ థౌజండ్ ఫోర్ నుంచి ఎప్పుడు గెలవాలి, ఫస్ట్ టైం గెలిచింది.
ఉమ్. ఓకే.
అది కూడా పదిహేను వేల మెజారిటీ, మంచి మెజారిటీ వచ్చింది. కాకపోతే నేను అక్కడ పరిస్థితులు చూసి నేను ఒకటే అనుకున్నాను, ఐదు వేల మెజారిటీ ఏదో నీకు TDP గెలిచింది, ఒక ఐదు నుంచి పదివేలు. ఇంకా నేను ఏమనుకున్నా అంటే మన క్రాస్ ఓటింగ్ కూడా జనసేనకి ఎక్కువ పడే అవకాశం ఉంది, ఒక పదివేలు జనసేనకి మెజారిటీ వస్తుంది అనుకున్నాను.
ఉమ్.
దాన్ని
కాకినాడ కూడా మీరు టాక్ వినే ఉంటారు, కాకినాడ కూడా క్రాస్ ఓటింగ్ జరుగుతుంది, సునీల్ గెలుస్తాడని ఒక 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 రకంగా ఎన్నికలకి మూడు నాలుగు రోజుల ముందు వరకు ఆ టాక్ నడిచింది. లాస్ట్ మూడు నాలుగు రోజులు మొత్తం మారిపోయింది.
అయితే ఇంట్రెస్టింగ్ టాపిక్, మీరు ఈ టాపిక్ చెప్పారో నాకు గుర్తుకొచ్చింది. నిన్న జక్కంపూడి రాజా అంటా ఉండు, ఏమని జక్కంపూడి రాజా, నేను ఇల్లు ఇల్లు తిరిగా, లేకపోతే అది చేసా, నేను ఇది చేసా అని చెప్తా ఉండు. నేను చూస్తే కేతి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏదైతే మన ధర్మవరం నియోజకవర్గ MLA, ఆయన అయితే లిటరల్లీ ఏడ్చినట్టు నేను ఎంత చేసిన ప్రజలకి ప్రతిరోజు ఇంటింటికి వెళ్ళి మాట్లాడినా అని చెప్తా ఉన్నా. మీరు ఇప్పుడు చెప్పిన చలమలశెట్టి సునీల్ గారు చెప్పిన చలమలశెట్టి సునీల్ గారు ఈ వ్యక్తిగతంగా వీళ్ళంతా మంచోళ్ళే అండి, నేను తప్పు పట్టలేదు.
నేను ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వీళ్ళు ఎన్నుకున్న నాయకుడు తప్పు. మిమ్మల్ని చూసి ఓట్లేలే, జగన్మోహన్ రెడ్డి అరాచకం చూసారు. మీరు ఇప్పటికైనా గుర్తించండి ఈ నాయకులు. నేను చెప్పే కేతిరెడ్డి వెంకటరామ లిటరల్లీ ఏడ్ చేసిన పని చేసి నేనేం తప్పు చేశాను, నువ్వు తప్పు చేయలే, నువ్వేం తప్పు చేసినావు అంటే నువ్వు ఎంచు లీడర్ని ఎంచుకోవడంలో తప్పు చేసినావు. నువ్వు pawan kalyan గారు లాంటి పక్కన ఉంటే ఖచ్చితంగా జనాలు గెలిపించావు. నువ్వు ఒక దుర్మార్గుడు పక్కన ఉన్నావు కాబట్టి నువ్వు ఎంత మంచి చేసినా అతను చేసిన చెడే చూసేశారు. సో ఖచ్చితంగా చలమలశెట్టి సునీల్ గారి విషయంలో కూడా ఆయన వ్యక్తిగతంగా మంచోడు అయ్యి అంతకుముందు ప్రజారాజ్యంలో పనిచేసిన, కానీ ఆయన తీసుకున్న లీడరు చాలా తప్పు.
ఉమ్,
కానీ ప్రజలకు అది అర్థమైంది, ఖచ్చితంగా మాకు pawan kalyan గారే లేరు, ఇంకెవ్వరో సంబంధం లేదు, చలమలశెట్టి సునీల్ రాని ఇంకొకరు రాని ఇంకొకరు రాని.
ఉమ్.
కానీ pawan kalyan గారి మాట ఆ వేదవాక్ అయింది గోదావరి జిల్లాలో, వేదవాక్ అయింది.
ఓకే.
అందుకనే thirty four by thirty four గెలుచుకోవడం.